కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన భక్తులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి స్థానిక కోటిపల్లి బస్టాండ్ జంక్షన్ లో పెద్ద ఎత్తున కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు.
ప్రభుత్వ నిర్లక్ష్యమే ఈ తొక్కిసలాట ఘటనకు కారణమని వైసీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. తొక్కిసలాట ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపితే ప్రభుత్వ నిర్లక్ష్యం బయటపడుతుందన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ నినాదాలు చేశారు. కొవ్వొత్తుల నిరసన ర్యాలీకి ముఖ్య అతిథులుగా వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, కొవ్వూరు ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు తలారి వెంకట్రావు, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు, ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ కాశీబుగ్గలో తొక్కిసలాట దురదృష్టకరమన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఘటన మూడవ తొక్కిసలాట ఘటన అని అన్నారు. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని కోరారు. వైసీపీ నాయకులు నక్కా శ్రీనగేష్, సంకిస భవానీప్రియ, నక్కా రాజాబాబు, బొప్పన్న సుబ్బారావు, ముద్దాల అను తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ వైఖరి, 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 ప్రభుత్వ వైఖరి. భక్తులకు భద్రత, భక్తులకు భద్రత.
పక్కన.